హాయ్ హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. ఇప్పుడు ఏందో గెస్ చేయండి మీరు. ఆడవాళ్ళు ఏదున్నా లేకపోయినా ఇది మటుకు లేకపోతే ఉండలేరు. అవి ఏంటో ఇప్పుడు గెస్ చేసి కామెంట్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు ఆలస్యం, చూపిస్తానండి. ఏంటి ఇవి గుర్తుపట్టారా? నైటీలండి. ఆడవాళ్ళు నైటీలు లేనిదే అసలు ఏ పని చేయరు. నైటీ ఉంటే చాలు, ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అంతే పీస్ఫుల్గా ఉంటుంది మనం వర్క్ చేసుకోవడానికి కూడా. వాటిల్లో కలర్స్ అనేవి వచ్చున్నాయి, మొత్తం A to Z models అనేది వర్క్ మోడల్స్ కానీ అన్నీ డీటెయిల్ వచ్చున్నాయి, చూపిస్తానండి. ఇప్పుడున్న ప్రతి ఒక్క డిజైన్ చూడండి, అన్నీ వర్క్ టైప్, అది డ్రెస్సా టాపా అనే టైప్గా ఉన్నాయి వచ్చే డిజైన్స్ అన్నీ. ఇగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, అన్నీ 330, మొత్తం 330 రూపాయలకి ఒక్కోటి. ప్రతి నైటీ కూడా అదే కాస్ట్ పడుతుంది. వర్క్ క్లాత్ మటుకు చాలా బాగుంటుంది, అంటే కలర్ గ్యారంటీ, క్వాలిటీ చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇదండి నేవీ బ్లూ. అండ్ వీటిలో కలర్స్ వేస్తూ ఉంటాను చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయంటే నైటీల్లో మోడల్స్ కానీ. ఇది టాప్ టైప్ నైటీ. ఈ నెక్స్ట్ ఇవన్నీ వర్క్ టైప్వే, మొత్తం ఫ్రంట్ వర్క్ వస్తుంది, క్లాత్ థిక్గా ఉంటుందండి. జస్ట్ మనకి అన్ని కలర్స్ ఎంత బాగున్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూడండి. ఈ కలర్ అయితే ఏమి బాందిని టైపు, మొత్తం డిజైన్స్ వీటిల్లో ఒక్కదాన్ని మించి ఒకటి ఉంది నైటీలు అనేది. చూడండి ప్రతి ఒక్కటి ఎంత బాగున్నాయి నైటీలు. ఇవి లేనిది వర్క్ చేస్తారా? ఎవరు చేయరు కదా. మనకి ఇవి లేనిదే పట్టు చీరలు ఉన్నా అవసరం లేదు, ఇది ఒకటి ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇట్లా కలర్స్ చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే చూసుకొని 8309760238 అనే నెంబర్కి కాల్ చేసినా వాట్సాప్ పెట్టిన డీటెయిల్స్ చెప్తాను. ఇట్లా ప్రతి ఒక్కటి అన్ని colours dark colours and thick క్లాత్తో ఉన్నాయండి. కలంకారీ మోడల్ చూడండి, ఒక్క కలర్ ఒక కలర్ మించి ఏది ఉందో. ఇప్పుడు ఈ నైటీల్లో కలర్స్ చాలా వచ్చినాయి, స్టాక్ మటుకు బాగా వచ్చింది, కలర్స్ బాగున్నాయని చాలా తీసుకొచ్చేసాను నైటీల్లో. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంది చూసుకోండి. మీకు ఏదైనా కావాలి అంటే దీంట్లో డీటెయిల్గా నన్ను అడగండి, పలాని కలర్ అని ఓపెన్ చేసి పెడతాను. సరే, అన్నీ ఓపెన్ చేసి మనం ఫోల్డ్ చేయాలంటే చాలా కష్టం కదా, అందుకోసమని నేను ఇలా పెడుతున్నాను. మీకు కలర్స్ చూసుకోండి. ఇది టాప్ టైప్ అండి, ఒక డ్రెస్ టాప్ టైప్లో థ్రెడ్స్ వస్తాయి సైడ్ కట్టుకునేదానికి, టాప్ టైప్ ఉంటుంది. ఇదండి మీకోసం ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఫ్రీ సైజ్ అండి, ఏది ఒకటి కూడా సైజు చిన్నదిగా రావటం అలా ఏం లేదు, బాగా ఫ్రీ సైజ్గా ఉంటుంది మొత్తం టోటల్. ఎవరికైనా ఒకటే సైజు, వీటిలో సైజులు అంటూ ఏం లేవు. ఎవరికైనా కావాలంటే కలర్స్ చాలా స్టాక్ వచ్చింది, ఈ నెంబర్కి కాల్ చేయండి. ముందు లైక్ చేయండి, మీ లైక్ అనేది మళ్ళీ మళ్ళీ నేను మరిన్ని ఎక్కువ తీసుకురావాలి వాటిని స్టాక్ అనే దాని గురించి నాకు అవగాహన వస్తుంది పెట్టాలని ఇలా వీడియో చేసి. ఓకే అండి, thank you for watching.